మరికొద్ది గంటల్లో Graduate MLC ఎన్నికలకు ప్రచార సమయం ముగిసిపోతుంది. బరిలో నిలిచిన అభ్యర్థులు కొదమసింహాల్లా తలబడే సమయం ఆసన్నమైంది. 56 మంది అభ్యర్థులు పోటీలో నిలిచినప్పటికీ ముగ్గురి మధ్య ట్రయాంగిల్ వార్ కొనసాగుతుంది. ఆ ముగ్గురు జాతీయ పార్టీలకే చెందిన అభ్యర్థులు కావడం యాదృచ్ఛికమైన ఈసారి ఎన్నికల్లో బీసీ కార్డు ప్రముఖ పాత్ర పోషిస్తుందని అంటున్నారు. ఈ లెక్కన విజయావకాశాలు ఎవరి వైపు ఉన్నాయో ఒకసారి చూద్దాం. karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుకుంది. మరికొద్ది గంటల్లో సైలెంట్ పీరియడ్ ప్రారంభమై పోలింగ్ సమయం ఆసన్నం కాబోతుంది. పోటీలో 56 మంది అభ్యర్థులు ఉన్నప్పటికీ 3 జాతీయ పార్టీల మధ్యనే ట్రయాంగిల్ వార్ నడుస్తుంది. కాంగ్రెస్, బీజేపీతో పాటు బీఎస్పీ అభ్యర్థులు పోటీలో ముఖాముఖి తలబడుతున్నారు. 4 ఉమ్మడి జిల్లాల పరిధిలో 5 పార్లమెంటు, 43 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. 3.5 లక్షలకు పైగా పట్టభద్రులు ఓటింగ్లో పాల్గొనబోతున్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత ఊట్కూరి నరేందర్ రెడ్డి పోటీ పడుతుండగా బీజేపీ నుంచి చిన్నమైల్ అంజిరెడ్డి తలపడుతున్నారు. ఇక స్వతంత్ర అభ్యర్థిగా బరిలో నిలిచి చివరి నిమిషంలో బీఎస్పీ నుంచి పోటీ చేస్తూ తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు ప్రసన్న హరికృష్ణ. మరోవైపు ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల బరిలో నుంచి తప్పుకుంది. అధికార కాంగ్రెస్ పార్టీకి ఈ ఎన్నిక సవాలుగా మారనుంది. అధికారంలోకి వచ్చి 14 నెలలు గడిచింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధిస్తేనే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకి ధీమాగా వెళుతుంది అధికార పార్టీ. అలా కాకుండా ఫలితం అటు ఇటు అయితే ఆ పార్టీకి రానున్న రోజుల్లో మరింత గడ్డు పరిస్థితి ఎదురుకానుంది. అందుకే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అధికార పార్టీ పనితీరుకి రెఫరెండం కానున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, అధిక సంఖ్యలో ఎమ్మెల్యేలుండడం కలిసి వచ్చే అంశం. మరోవైపు పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి ఆర్థికంగా కలిగి ఉండడం ఆ పార్టీకి అదనపు బలం. అయితే ప్రత్యర్థి పార్టీలు అధికార కాంగ్రెస్ పార్టీ పనితీరు కంటే అభ్యర్థి నరేందర్ రెడ్డిపై ఫోకస్ చేస్తూ విమర్శలు గుప్పిస్తున్నారు. ఆయన కార్పొరేట్ విద్యా సంస్థలు ఏర్పాటు చేసి విద్యని వ్యాపారం చేశారనే వాదనని జనాల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఇదే జరిగితే కాంగ్రెస్ పార్టీ పుట్టి మురగడం ఖాయం. ఇక బీజేపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డి కూడా తన గెలుపు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ చరిష్మా, హిందుత్వ అజెండా తనని బయటపడేస్తాయని గట్టిగా నమ్ముతున్నారు. డబ్బులకి కూడా కొదవలేదంటున్నారు ఈయనకి. మరోవైపు 5 పార్లమెంటు స్థానాల్లో 4 బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంటు స్థానాలుండడం ఆ పార్టీకి కలిసి వస్తుందని భావిస్తున్నారు. అయితే అభ్యర్థి చిన్నమైల్ అంజిరెడ్డికి స్థానిక నాయకులతో కోఆర్డినేషన్ లేకపోవడం, పార్టీలో పెద్దగా గుర్తింపు లేకపోవడం మైనస్గా మారనుందని పార్టీలో గుసగుసలాడుకుంటున్నారు.
ఇక ఎన్నికల బరిలో నిలిచిన మరో అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ. ఈయన బీఎస్పీ నుంచి పోటీ చేస్తున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన హరికృష్ణ 19 సంవత్సరాలు లెక్చరర్గా, ప్రొఫెసర్గా విధులు నిర్వహించారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోసం ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఆర్థిక పరిపుష్టి కలిగిన ఇద్దరు కోటీశ్వర్లను ఢీకొనబోతున్న మధ్యతరగతి వ్యక్తి ఈయన. యువతే హరికృష్ణకి ప్రధాన బలం. అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తున్న సమయంలో ఎంతోమంది పేద విద్యార్థులకు కాంపిటీషన్ పరీక్షల్లో సహాయపడ్డారు. సివిల్ సర్వీస్ అభ్యర్థుల కోసం మిషన్ టు ముస్సోరి కార్యక్రమం ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు ఎంతగానో హెల్ప్ చేశారు. గ్రూప్స్, ఎస్ఐ, కానిస్టేబుల్, ఇతర పోటీ పరీక్షల అభ్యర్థులకు ఫ్రీ కోచింగ్తో పాటు ఉచిత మెటీరియల్ సప్లై చేశారు. అనేక సేవా కార్యక్రమాల ద్వారా పేదలకు తన వంతుగా సహాయపడ్డారు. ఇప్పుడు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన ద్వారా సహాయం పొందిన పట్టభద్రులనే ఆయన నమ్ముకున్నారు. అదిగాక ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన ఇష్యూ హాట్ టాపిక్గా నడుస్తుంది. వివిధ కులాలకు చెందిన బీసీ సంఘం నాయకులు, మేధావులు ఒక్కతాటిపైకి వచ్చి బీసీ నినాదాన్ని బలంగా వినిపిస్తున్నారు. ప్రస్తుతం కులాలకి అతీతంగా ఏకమైన బీసీ సమాజం రాజకీయంగా బీసీ నాయకులకి పెద్దపీట వేయాలని చూస్తుంది. ఈ అంశం ప్రసన్న హరికృష్ణకి కలిసి రానుంది. ఇప్పటికే పలు బీసీ సంఘాలు ప్రసన్న హరికృష్ణకి సంపూర్ణ మద్దతు తెలపడమే కాకుండా ఆయన గెలుపుకి కృషి చేస్తామని ప్రకటించాయి. కేవలం బీసీ కులాలే కాకుండా ఇతర వర్గాలు కూడా ప్రసన్న హరికృష్ణపై ఒకంత సానుకూలత వ్యక్తం చేస్తున్నాయంటున్నారు. సో అన్నీ అనుకూలిస్తే ప్రసన్న హరికృష్ణ గెలుపు నల్లేరు మీద నడక కానుంది. చూద్దాం మరి ఏం జరుగుతుందో.